సూటిగా మేము టౌన్ డిఎస్పీ గారిని ఒకటే మాట అడుగుతా ఉన్నాము, మీరు బాధిత మహిళల పక్షాన ఉంటారా, లేదు అని అంటే నిందితుల పక్షాన ఉంటారా అని అడుగుతా ఉన్నాం. గతంలో కూడా రెండు మూడు ఇష్యూస్ లో కూడా డిఎస్పీ గారి ప్రవర్తన ఇలాగే ఉంది. ఈవెన్ మొన్న ఒక వారం పది రోజుల క్రితము వన్ టౌన్ లో కూడా ఒక మైనర్ అమ్మాయి మిస్ అయిందని చెప్పేసి మీ దగ్గరికి బాధితులు కంప్లైంట్ ఇస్తే వాళ్ళనే అడుగుతాడు, ఎక్కడున్నారో మీకు తెలీదా అని. వాళ్ళకు తెలిస్తే మీ దగ్గరికి ఎందుకు వస్తారు సార్? ఈ రోజు చూస్తే రాజేశ్వర్ని ఎంక్వైరీ పేరుతో మీరు పిలుచుకున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు, పంపిస్తున్నారు. మరి మునీర్ అహ్మద్ ని, మునీర్ అహ్మద్ కూతుర్ని మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదని మేము అడుగుతా ఉన్నాం. మునీర్ అహ్మద్ మీద మీకేమంత ప్రేమ? మునీర్ అహ్మద్ కూతుర్ని మీరు ఎందుకు ఎఫ్ఐఆర్ లో చేర్చలేదు? అంటే ఎస్సీ ఎస్టీల కేసుల పట్ల మీకు ఎందుకంత నిర్లక్ష్యము, ఎందుకంత వివక్షత? మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, మీరు పబ్లిక్ సర్వెంట్, మీరు బాధితులకు న్యాయం చేయాలన్నా లేకుంటే నిందితులకు కొమ్ము కాయాలన్నా అని మేము అడుగుతా ఉన్నాం ఈరోజు. ఈ రోజుకైనా కానీ మీరు మునీర్ అహ్మద్ ని తక్షణమే అరెస్టు చేయకపోతే, ఎఫ్ఐఆర్ లో ఆయన కూతుర్ని నమోదు చేయకపోతే ఈ యొక్క ధర్నాన్ని మేము ఇంకా ఉధృతం చేస్తాము, పై అధికారుల వరకు ఈ విషయాన్ని తీసుకెళ్తామని చెప్పేసి బాధిత మహిళకు న్యాయం జరిగేంత వరకు ఎస్సీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం. నా పేరు Nandi Vijaya Lakshmi, మహిళా ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షురాలు. బాధిత మహిళకు న్యాయం జరిగేంత వరకు.